అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమం కువైట్లో ఉన్నటువంటి అమ్మా హెల్పింగ్ హ్యాండ్స్ కువైట్ వారి ఆధ్వర్యంలో కువైట్లో ఉన్నటువంటి యాంకర్ రాజ్ న్యూస్, అలాగే మరి బీఆర్ఎస్ ఎన్ఆర్ఐ కువైట్ ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీ అభిలాష గొడిశాల గారి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి అభిలాష గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క 150 మంది కుటుంబ సభ్యుల ద్వారా మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి రోజు అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ కువైట్ వారి ద్వారా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అభాగ్యులకి ఈ యొక్క కార్యక్రమం కాదు, గత కొన్ని సంవత్సరాలుగా కూడా మరి అభిలాష గారి పుట్టినరోజు ఇక్కడే ఈ యొక్క అభాగ్యుల మధ్యన జరుపుకోవడం మరి ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. కాబట్టి అభిలాష గారు, ఈ యొక్క కార్యక్రమం కాదు, గత కొన్ని సంవత్సరాలుగా కూడా ఈ యొక్క అభాగ్యుల మధ్యన పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నందుకు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేస్తున్నటువంటి వారి మరి హస్బెండ్ అయినటువంటి సురేష్ గొడిశాల గారు, అలాగే వారి కూతురు మరి కుమారుడు అయినటువంటి మిషిత, అలాగే హన్షిత్ ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేస్తూ 10 మందికి ఆదర్శంగా ఉంటున్నారు. కాబట్టి మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.